పశ్చిమ గోదావరి జిల్లా తణుకుపట్నంలో స్థానిక బ్యాంక్ కాలనీ నందు ఉన్న పురుషుల శాఖ గ్రంథాలయం వేదికగా జాతీయ గ్రంథాలయాల వారోత్సవాల ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జొన్నలగడ్డ సుబ్రహ్మణ్యం జెండా ఆవిష్కరించారు. అనంతరం గ్రంథాలయ వ్యవస్థాపకులు అయ్యంకి వెంకటరమణయ్య విగ్రహానికి వావిలాల సరళాదేవి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆ తర్వాత జ్యోతి ప్రజ్వలన చేసి సరళాదేవి అధ్యక్షతన గ్రంథాలయ వారోత్సవాలు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సరళాదేవి మాట్లాడుతూ నేటి బాలలు తప్పనిసరిగా పుస్తక పఠనంపై ఆసక్తి పెంచుకోవాలని పిలుపునిచ్చారు. సెల్ ఫోన్ల వల్ల కలిగే అనర్థాలను విద్యార్థులకు వివరంగా వివరించారు. గ్రంథాలయాల అభివృద్ధి కోసం ప్రభుత్వాలు అలాగే ప్రజలు ముందుకొచ్చి ఆర్థికంగా సహాయం చేయాలని ఆమె కోరారు.
Salute. Order. Salute. Order. Salute. Order.
ఒకసారి నించోండి.
విజయవంతం కావాలి.
జోహార్ అని చెప్ప.
జోహార్ అయ్యంకి వెంకటరామయ్య గారు, జోహార్ అయ్యంకి వెంకటరామయ్య గారు, జోహార్ అయ్యంకి. రోజు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి అంతా కూడా ప్రకటించి ఉన్నారు. మరి అందులో భాగంగా ఈరోజు మనం తణుకు ప్రథమ శ్రేణి పురుషుల శాఖ గ్రంథాలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం పత్రాలు వావిలాల సరళాదేవి గారిని జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా ఈరోజు మరి ఈ కార్యక్రమాన్ని మాటలతో కాకుండా వక్తలచే మాట్లాడించి వారి యొక్క ద్వారా విజ్ఞానాన్ని స్టూడెంట్స్ అందరూ తెలుసుకుంటే మంచిది. గ్రంథాలయం గ్రంథాలయం యొక్క ముఖ్య ఉద్దేశమే అది. గ్రంథాలయం నుంచి స్టూడెంట్స్ అందరూ ఎన్నో నేర్చుకోవాల్సింది. ఇక్కడ జ్ఞానం, విజ్ఞానం, చదువు, సంస్కారం అన్నీ కూడా పుస్తకాల ద్వారానే విద్యార్థిని విద్యార్థులకు అందుతాయి. అటువంటి గ్రంథాలయం, దేవుళ్ళు ఉన్నారని కోవెలలో మనం దండం పెట్టుకుంటాం. దేవుళ్ళు కనిపించినా కనిపించకపోయినా తప్పనిసరిగా దేవాలయం అనేది కళ్ళ ముందు కనపడే దేవాలయం, భగవంతుళ్ళు అందరూ ఉన్నారనే మనస్పర్శ మనము సమాజంలో మనకు ఉండవలసింది ఒక్క ఒకటి గ్రంథాలయాలని మీకు ఒక్క మాటలో నేను గ్రంథాలయం గురించి తెలియజేసుకుంటున్నాను. ఈ గ్రంథాలయాలు మనకు అందించిన అయ్యంకి వెంకటరమణయ్య గారు కూడా బయట విగ్రహం పెట్టి మరి ఆయనకి దండ వేయడం జరిగింది. పిల్లలకి గ్రంథాలయం ఆ రోజుల్లో ఎటువంటి విజ్ఞానం అందకపోవడం, పుస్తకాలు లేకపోవడం, గ్రంథాలయం అనే ఒక ఒకటి ఉండాలి అనే ఆలోచన వచ్చింది అయ్యంకి వెంకటరమణయ్య గారికి. ఆ ఆయన ఆ పెద్ద మనిషి ఆనాడు గ్రంథాలయాలు స్థాపించారు. ఆయన విగ్రహం పెట్టే అవ అవకాశం భాగ్యం నాకు కలిగింది అంటే మనం ఇక్కడ గుర్తించుకోవాల్సిన మరొక వ్యక్తి, ఎన్నో సంవత్సరాల గ్రంథాలయానికి ఎంతో ఆయన శక్తి మించి మరి ఆయన వర్క్ చేసిన వ్యక్తి స్వర్గీయులు పుల్లం రాజు గారు. ఆయన్ని ఈరోజు.